జై శ్రీరామ్. కోసల రామారారా కోదండ రామారారా రామరారా రామరారా శ్రీరామరారా. గురుగారు, ఆనందంగా ఉండడం ఒక అలవాటు అన్నారు మీరు. అయితే ఇది అందరికీ సాధ్యం కాదు కదా, ఆనందంగా అందరూ ఉండలేరు కదా అని అడిగాడు వినయశీలుడు. నాయన, అందరికీ ఆనందం అందుబాటులో ఉండదు, అనుకునే వారికి ఉండదు. ఆనందం అనేది మనకు కాదు అనుకునే వారికి ఉండదు. ఆనందం అనేది ఎవరో ధనవంతులకు లేక ఐశ్వర్యవంతులకు, ఉన్నతమైనటువంటి పదవులు ఉన్నవారికి, అనుకున్నది జరిగిపోతున్న వారికి, ఇలా అనేక విధాల వారితో పోల్చుకొని ఆనందంగా ఉండలేకపోతున్నామనే విషయం గ్రహించలేకపోతారు. భగవంతుడు సృష్టిని సృష్టించినప్పుడు కర్మలను అనుసరించి సృష్టించాడు మనకు చెప్పుకున్నాం, కర్మ సిద్ధాంతం. ఒక ఇద్దరు మిత్రులు ఇద్దరు మిత్రులు ఒక చిన్న నదిని దాటడానికి పోటీ పడ్డారు. అయితే ఆ పోటీ పడిలో ఒకడు ఆరితేరినటువంటి వాడు, ఈతలో అనేక బహుమతులు పొందినవాడు. ఈ ఇటువైపు ఉన్న స్నేహితుడు ఇంకొక స్నేహితుడు సామాన్యంగా ఈత కొట్టేవాడు, మామూలుగా గ్రామాల్లో ఈత అలా చేసేవాడు. ఈ ఇద్దరు ఈత కొట్టాలని అనుకున్నప్పుడు ఒక పందెం వేసుకున్నారు. ఎవరు ముందు వస్తే వాళ్ళు విజయం సాధించినట్టు వాళ్ళు చెప్పింది వినాలి అనేటట్టుగా ఒక నిర్ణయాన్ని ఏర్పరచుకున్నారు. ఇద్దరు దూకారు, ఈత కొడుతున్నారు. అయితే ఎప్పుడైతే గజ ఈతకాడు ఈతలో అనేక పతకాలు పొందాడో, బహుమతులు పొందాడో, అతడు కొద్దిగా వెనకబడ్డాడు. సామాన్యమైనటువంటి ఈ స్నేహితుడు గట్టు త్వరగా చేరుకున్నాడు, కొద్ది క్షణాల తేడాలు. అందుకు ఎప్పుడైతే తాను ఓడిపోయానని బాధలు పడ్డాడో అతడికి ఆనందం పూర్తిగా పోయింది. నేను ఎక్కడెక్కడో అనేక పోటీల్లో పడి గెలిచాను, ఎన్ని పోటీలు పడి గెలిచినా నేను నన్ను ఎంతోమంది గౌరవించారు, సన్మానించారు, నా పేరు ప్రఖ్యాతులుగా ఎక్కిపోయాయి. మరి ఇతనికి ఎక్కడ ఏమీ లేదు, నన్ను ఎలా ఓడించాడు అనేటువంటి దుఃఖంలో పడిపోయాడు.
ఈ గెలిచిన మిత్రుడు ఆనందంతో వచ్చి, మిత్రమా భలే ఈత కొట్టావు నువ్వు అన్నాడు. నేను భలే ఈత కొట్టడం ఏంటి, నేను ఈత చేయడం ఏంటి, ఇలా ఈత పోటీలో నువ్వు కదా ముందు వచ్చావు అన్నాడు. లేదు లేదు, నేను ముందు రాలేదు, నువ్వే గెలిచావు అన్నాడు. ఎలాగూ అన్నాడు. ఎలాగూ అంటే, నేను నీవు అనేక పోటీల్లో పాల్గొనేటప్పుడు మామూలు జలక్రీడలు ఉండేటువంటి ఈ యొక్క స్విమ్మింగ్ పూల్స్ అట్లా ఉంటాయి కదా, అట్లాంటి వాటిలో ఈత కొడతావు. అలాంటిది నీకు సులభ శైలిలో సాధించగలవు. కానీ నేను ఎప్పుడు ఏటికి ఎదురుతాను, ఏటికి ఎదురు ఈదుకుంటూ పోతాను. ఇలా అలవాటు చేసుకున్నాను నేను, కనుక నేను సాధించగలిగాను. అంతేగాని నువ్వు మాత్రం నిజంగానే గొప్ప ఈతగాడవు అని చెప్పాడు ఆ మిత్రుడు. అర్థం కాదు కొంచెంసేపు అలా చెప్పాడు. నీవు గెలుపు ఓటముల గురించి ఆలోచిస్తున్నావు, కానీ నేను స్నేహ సంబంధం గురించి ఆలోచిస్తున్నాను. నా మిత్రుడు ఇంత గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందాడు అనే దాని గురించి నేను ఆలోచిస్తున్నాను, కానీ నేను ఇక్కడ ముందొచ్చాననే ఆలోచన నాకు లేదు. ఎందుకు లేదు? నిన్ను సంతోషపెట్టడమే నా ఉద్దేశం. నేను ఇక్కడ ఈ గ్రామంలో ఉండి నిత్యం ఏటుకు ఎదురెదడం ఎట్లో నేర్చుకున్నాను. నీవు మామూలుగా చలనం లేనటువంటి నిశ్చలమైనటువంటి నీళ్ళల్లో, అంటే స్విమ్మింగ్ పూల్స్లో వాటిలో ఈత కొట్టి పోటీలో పాల్గొనేది అనేక బహుమతులు పొందావు. వాస్తవమే కదా. నీవు ఇది సాధన చేయలేదు, నేను ఇది సాధన చేశాను. కానీ నీలాంటి అక్కడ నేను కానీ పోటీలో పాల్గొంటే నేను ఖచ్చితంగా ఓడిపోతాను. ఎందుకు? నాకు అక్కడలా ఈత కొట్టడం తెలియదు, నాకు ఏటికి ఎదురెదడమే తెలుసు అన్నాడు ఆ మిత్రుడు సంతోషంతో. అప్పుడు రెండో మిత్రుడు, ఓహో ఇది కూడా ఉందా, నాకు ఇలాంటిది ఉందని తెలియదే ఈతలో అని అనుకున్నాడు. గ్రామ స్థాయిలో ఈతగాళ్ళు మామూలుగా ఎంత లోతుల్లో కన్నా వెళ్ళి పైకి రాగలుగుతారు. ఈత పందాల్లో పాల్గొనే వాళ్ళు నీటిపైనే పోతూ ఉంటారు. ఇది తేడా అన్నమాట. ఈ తేడా గ్రహించుకుంటా అతడు గజ ఈతగాడు, గొప్ప ఈత దీంట్లో ప్రఖ్యాతి పొందినవాడు స్విమ్మింగ్లో, అటువంటి వాడు కొద్ది క్షణాల్లో ఓడిపోవడానికి కారణం గురించి దుఃఖపడుతున్నాడు. ఇప్పుడు తను సాధించిన విజయాలని సాధించిన దాని సంతోషాలను పోగొట్టుకొని ఇక్కడ దుఃఖపడుతున్నాడు, ఆనందంగా ఉండలేకపోతున్నాడు. అయితే ఈ మిత్రుడు ఏం చేశాడు? ఆనందంతో పాటు మిత్రుని కూడా శాంత ఆనందపరచాలని చెప్పాడు. తాను ఆనందపడుతూ తన మిత్రుడిని కూడా ఆనందంగా ఉంచడానికి చెప్పాడు. ఇప్పుడు ఎవరు ఆనందపడాలి ఇందులో? ఆనందంగా ఉండడానికి ఏం చేయాలి? ఆనందంగా ఉండడానికి మనం ఎదుటి వాళ్ళ యొక్క విజయాన్ని కూడా మనం ఆనందించాలి. ఇక్కడ ఇంకొక రహస్యం చెప్తాడా మిత్రుడు. ఏం చెప్తా అంటే, మిత్రమా నువ్వు ఓడిపోలేదు, నువ్వు అనుకోవద్దు. ఎందుకంటే ఇద్దరం గెలిచాం. ఇద్దరం ఎలా గెలిచాము? కొద్ది క్షణాల తేడాతో నువ్వు కొద్దిగా వెనక, అంతేగాని నువ్వు దాటేసావు కదా, నది దాటావా లేదా, నది మధ్యలో ఆగిపోలేదు, నది మధ్యలో మునిగిపోలేదు, నది మధ్యలో నువ్వు నీకేమి కాలేదు.
దాటావు, నువ్వు కూడా గెలిచావు, నేను కూడా, ఇద్దరం దాటాం, కనుక ఇది సమానమైన విజయంగా భావించు అని అంటాడు. అప్పుడు ఆ మిత్రుడు చాలా ఆనందపడి కౌగులించుకుంటాడు. కనుక ఆనందం అనేది ఎలా పొందాలి అని అనే ఆలోచనలో ఉండాలి. కానీ ఆనందం ఎవరితోనో పోల్చుకొని నేను ఆనందంగా ఉండలేను అనుకుంటే ఎప్పుడు ఉంటాం? ఎప్పుడు ఉండలేము. జీవితాంతం మనం ఎంత కృషి చేసినా కూడా ఇతరులతో పోల్చుకొని మనం ఆనందించాలనుకుంటే అది అసాధ్యమైనటువంటి విషయం. ఎందుకంటే ఒక ధనవంతుడు ఉంటాడు, కొంచెం ధనం సంపాదించాడు, ఏదో ఒక తన నైపుణ్యం చూపించో ఒక విద్య చూపించో, ఆ తర్వాత ధనం ఎలా సంపాదించాలో బాగా అర్థమైంది. వెంటనే అందులో ఇంకా అనేక దారులు వెతుక్కుంటారు. ఆ అనేక దారులు వెతుక్కుంటూ సంపద కోసం పోతూ ఉంటే వారికి అదృష్టం అన్నీ కలిసి వచ్చిందనుకోండి, ధనం కూడుతూ ఉంటుంది, వచ్చేస్తుంటుంది, వచ్చేస్తూ ఉంటుంది, వచ్చేస్తుంటుంది. వచ్చే కొలది ఆనందం ఎక్కువ అవుతుంటుంది. అయితే అప్పుడే భగవంతుడు కఠిన పరీక్షలు పెడతాడు. ధనం ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో, ఏది ఎక్కువైనా, ఏది మనం అధికంగా ఎక్కువ సంపాదించే కొద్దీ మనకు పరీక్షలు భగవంతుడు పెడుతూనే ఉంటాడు. ఆ పరీక్షల్లో మనం నెగ్గకపోతే ఆనందం అనేది ఉండదు, దుఃఖం అనేది ఉంటుంది, బాధ అనేది ఉంటుంది. ఉదాహరణకు ఒక వ్యక్తి కోటి రూపాయల లాటరీలో వచ్చింది. లాటరీలో వచ్చింది అంటే ఎట్ట వచ్చింది? అదృష్టంగా వచ్చింది. ఈ అదృష్టంగా వచ్చిందని చాలా ఆనందించాడు, అందరూ మెచ్చుకున్నారు, అందరూ అతనికి సన్మానాలు కూడా చేశారు, ఆనందించాడు. అయితే అందరూ అంత అయిపోతేనే మరుక్షణం దుఃఖం ప్రారంభం. గోవిందా గోవింద, నమో కృష్ణ నమో కృష్ణ.